ఈక్వేషన్స్ వేరు, but they are doing their moving heaven and earth.
Okay
అంటే ఇంత తతంగం చేస్తే తప్ప ఎన్నికల పోటీ సజా నల్లేరు మీద బండిలాగా ఉండదు అనే ఒక వాస్తవాన్ని కూడా మోదీ ఇక్కడ గుర్తిస్తున్నారు.
సార్, ఏంటి కళ్యాణ్ బాబు గారి రోడ్డు మ్యాప్ ఇప్పుడు ఎవరు ఇవ్వాలి?
మోదీదండి ఇంకొక విషయం, తెలంగాణలో చూడండి తమాషా, బాగా బలపరిచే పత్రిక బీజేపీని తెలుగుదేశాన్ని బలపరిచే పత్రికలో మొన్న రాస్తూ ఉన్నారు, ఏపీ విషయంలో they Chandrababu Naidu ఇంకా బీజేపీతో కలవడాన్ని ఎందుకు ఆలోచన చేస్తున్నాడని చాలా కోపంగా ఉన్నారు వాళ్ళు.
ప్లీజ్.
రెండోది అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అంట రేవంత్ రెడ్డి వెళ్ళి కలిసినప్పుడు, భట్టి విక్రమార్క వెళ్ళి మోదీని కలిసినప్పుడు, మీరు వెళ్ళి బీఆర్ఎస్ను మీరు ఫినిష్ చేయండి, మేము మీకు అన్ని విధాలా మద్దతు ఇస్తామని మోదీ చెప్పారంట.
అవును, వీళ్ళిద్దరు కలిసిపోయారండి.
రేవంత్ రెడ్డి మీద ఇంతకంటే బూత్ ఎవరైనా మాట్లాడగలుగుతారండి? కాంగ్రెస్ ముఖ్యమంత్రి వెళ్ళి, రాజకీయంగా బూత్ అంటున్నాను నేను, కాంగ్రెస్ ముఖ్యమంత్రి వెళ్ళి ప్రధానమంత్రిని కలిస్తే ప్రధానమంత్రి మీరు వెళ్ళి అక్కడున్న బీఆర్ఎస్ని మీరు బాగా చీల్చేసి ఇదంతా కూడా చేసేయండి, నేను మీకు పూర్తి అండగా ఉంటానని చెప్పి, ఇది మోదీని రేవంత్ని కూడా అవమానించడమే.
అవును
ఎందుకంటే మోదీ అంత అమాయకుడేం కాదు.
అవును.
ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి వస్తే మీరు వెళ్ళండి చేస్తున్నారు పోని ఒక ఏమైనా చేశారు ఇప్పటివరకు తెలంగాణకు. అలాగే రేవంత్ రెడ్డి మరి ఆ వెళ్ళిన వాళ్ళే చెప్పారు అంటున్నారు, మరి ఆ రాసిన వాళ్ళు ఏమైనా సామాన్యులా అంటే రేవంత్ని కూడా నువ్వు అని చెప్పి ఆయన కూర్చోమని మాట్లాడించగలిగినంత పలుకుబడి కలిగిన వాళ్ళు. మరి ఎలాంటి రాజకీయాలు నడుస్తున్నాయో మనకి ఎంత మాత్రం అర్థంగానే ఒక పరిస్థితి. బీఆర్ఎస్ వాళ్ళు చూస్తే వాళ్ళు కూడా నిన్న మొన్న కేటీఆర్ హరీష్ ఇద్దరు వాళ్ళు కుమ్మక్కయ్యారు, మమ్మల్ని దెబ్బతీయాలని చూస్తున్నారని చెప్పి వాళ్ళు అంటున్నారు.
<laughs> సార్ ఓకే, ఈ అంశాలు ఎలా నడుస్తుంటే కళ్యాణ్ బాబుకి రోడ్ మ్యాప్ ఎవరు ఇవ్వాలి? అందరికందరూ ప్రచారాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా విస్తృతంగా ఆయన కార్యక్రమాల్లో నిమగ్నం అయిపోతున్నారు. ఈయనే ఏంటో అర్థం కావట్లేదు. షర్మిల గారు కూడా మొదలుపెట్టారు.
అసలు Pawan Kalyan doing his homework, ఆయన హోంవర్క్ చేసుకుంటున్నాడు, తన పార్టీని నిజంగా ఎస్టాబ్లిష్ చేసుకోవటం పనిగా చూసుకుంటున్నాడు. మూడోది బీజేపీతో చంద్ర తెలుగుదేశం రిలేషన్ బాగా కుదిరితే తన కంప
ఎంతకాలం సార్ ఇంకా బీజేపీ తోటి వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఎలా చేస్తారు? ఇది ఇది కరెక్టేనా ఈ వ్యూహం?
వీళ్ళిద్దరు కలుస్తారు కదా గ్యారంటీగా, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు కదా, కాబట్టి ఆయన అంతకంటే చేయగలిగింది కూడా ఏం లేదు.
అవును.
మీరు అది కూడా గుర్తించండి. ఇప్పుడు మోదీ విజయ విశాఖపట్నానికి వచ్చినప్పుడు మంచి రోజులు వస్తాయి అని నాకు నమ్మకం కలిగిందని ఆయన చెప్పాడు. ముందులే మంచి కాలం ముందు ముందున అన్నట్టుగా. ఆ మంచి రోజులు ఇప్పటికి రాలేదు, ఆ రోడ్డు మ్యాప్ కూడా ఇప్పటికీ రాలేదు. అయినా ఆయన అక్కడే